చెస్ రిలేటెడ్ ఈవెంట్స్లో ముఖ్యమంత్రి chandrababu Naidu గారి మనవడు నారాలోకేష్, నారా బ్రాహ్మణి గారి కుమారుడు దేవాన్ష్ ఉన్నారు కదా, ఆ పిల్లడు ఒక ప్రపంచ రికార్డు సృష్టించారు. ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్ 175 పజిల్స్లో ఆయన ఈ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో తన పేరు రాసేలా చురుకుదనాన్ని ప్రదర్శించారు. అండ్ దాంతోపాటు మరో 2 ప్రపంచ రికార్డులు కూడా చెస్ రిలేటెడ్. 9 చెస్ బోర్డులలో అవి ఉంటాయి కదా కాయిన్స్, 9 చెక్ బోర్డులలో అన్నింటినీ కనుక సరైన స్థానాల్లో 5 నిమిషాల్లో అమర్చారు. ఇలాంటి మరో 2 రికార్డ్స్ కూడా ఆయన పేరు మీద లిఖించబడ్డాయి. World book of records London నుండి అధికారిక ధృవీకరణ పత్రం వాళ్ళు అందుకున్నారు. దీని మీద వాళ్ళ ఫ్యామిలీ ఆనందాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళ తల్లి గారైనటువంటి నారా బ్రాహ్మణి గారు వాళ్ళ కొడుకు సాధించిన ఘనతను చెబుతూ ట్విట్టర్లో వాళ్ళ కొడుకును అప్రిసియేట్ చేస్తూ, అండ్ కోచ్ రాజశేఖర్ రెడ్డి గారికి కూడా మేడం కృతజ్ఞతలు చెప్పారు. అండ్ నారాలోకేష్ గారు కూడా వాళ్ళ కొడుకు సాధించిన ఘనత మీద, ఆ చురుకుదనం మీద ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటూ ట్వీట్ చేశారు. అండ్ ఈ ఈవెంట్ జరిగేటప్పుడు chandrababu Naidu గారు స్వయానా వెళ్ళి, అంటే హైదరాబాద్లో వెళ్ళి ఈవెంట్కు హాజరై వీక్షించారు కూడా. వాళ్ళ మనవడు ఆడే ఆటను మొన్ననే ఒక 3 డేస్ క్రితం వీక్షించారు కూడా. అండ్ వెరసు ఒకటైతే ఫ్యాక్ట్, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించడం ఆ పిల్లోడు నిజంగానే కంగ్రాచులేషన్స్ చెప్పాల్సిన అంశం. And at the same time this is really a matter of dedication and discipline, no doubt matter of discipline. Majority పాత్ర డెఫినెట్లీ బ్రాహ్మణి గారిదే ఉండొచ్చు. నారాలోకేష్ గారు రాజకీయాలతో బిజీగా ఉంటారు కాబట్టి ఈ కొడుకు ఈ ఘనత సాధించడంలో డెఫినెట్లీ తల్లిగా బ్రాహ్మణి గారి పాత్ర ఎక్కువ ఉండొచ్చు. అండ్ ఆ మేడం కూడా కోచ్ రాజశేఖర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పారు. అండ్ రాజశేఖర్ రెడ్డి ఆ కోచ్ కూడా స్పందించుకుంటూ ఈ ఘనత మీద చాలా చురుకుదనం, మానసికంగా చాలా పరిణతి వెరసి తన చెస్ ప్రయాణంలో ఇది ఒక మైలురాయిగా నిలిచిపోతుంది అని చెప్పి కూడా కోచ్ కూడా ఆనందాన్ని అయితే వ్యక్తం చేశారు. ఎనీహౌ, మన తెలుగు వ్యక్తి, మన తెలుగు కుర్రోడు, మన తెలుగు పిల్లోడు ఈ ఘనత సాధించడం నిజంగానే అభినందనీయం.